Salman ఖాన్ను తీవ్రవాదిగా డిక్లేర్ చేసిన పాకిస్తాన్ ప్రభుత్వం, ఇది వార్త. ఎందుకు అలా చేసింది ఏంటి కొంత మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. అన్నట్టు పాకిస్తాన్లో బెలూచిస్తాన్ అనేది అంతర్భాగంగా ఉంది. అయితే బెలూచిస్తాన్ ప్రత్యేక దేశం కోసం పోరాటం చేస్తోంది. అక్కడ రకరకాల గ్రూప్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఆ మధ్య రైలు హైజాక్ చేయడము, ఆ తర్వాత మళ్ళీ కొంతమంది పాకిస్తాన్కు చెందిన ఆర్మీ అధికారులను అక్కడున్న గ్రూప్స్ చంపడము, ఇదంతా మనం అంతర్జాతీయ వార్తలలో తరచుగా చూడొచ్చు. అంటే ఒక రకమైన పోరాటం, సాయుధ పోరాటం అనేది పాకిస్తాన్లో ఉన్న బెలూచిస్తాన్ ప్రాంతంలో నిరంతరం జరుగుతోంది. పాకిస్తాన్ నుంచి విడిపోవాలి, ప్రత్యేక దేశం కావాలి అన్నది బెలూచిస్తాన్ ప్రాంతంలో ఉన్న ప్రజలలో చాలామంది ఉద్దేశ్యం. అక్కడున్న చాలా చాలా గ్రూప్స్ దానికోసం పనిచేస్తున్నాయి. ఇది మీలో చాలామందికి తెలిసిందే. అయితే సల్మాన్ ఖాన్ ఆ మధ్య ఒక వారం రోజుల క్రితం సౌదీ అరేబియాలో జరిగిన Joy Forum twenty twenty five అనే కార్యక్రమంలో పాల్గొన్నాడు. అక్కడ ఆయన మాట్లాడుతూ సౌదీ అరేబియాలో హిందీ సినిమాలు సూపర్ హిట్ అవుతున్నాయి, తమిళం, తెలుగు, మలయాళం సినిమాలు కూడా చాలా మంచి ఆదరణ పొందుతూ ఉన్నాయి. ఇక్కడ పాకిస్తాన్ నుంచి, ఆఫ్ఘనిస్తాన్ నుంచి, బెలూచిస్తాన్ నుంచి కూడా వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు అని సల్మాన్ ఖాన్ మాట్లాడాడు. ఇంతే సల్మాన్ ఖాన్ మాట్లాడింది. అంటే వాక్యం ఉపయోగించేటప్పుడు ఏమన్నాడంటే, ఇక్కడికి వచ్చిన వాళ్ళల్లో చాలామంది పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, బెలూచిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు అన్నాడు. అంటే పాకిస్తాన్ పేరును బెలూచిస్తాన్ పేరును వేరువేరుగా ప్రస్తావించడం పాకిస్తాన్ ప్రభుత్వానికి చాలా కోపం తెప్పించింది. సల్మాన్ ఖాన్ వ్యాఖ్యలను చాలా తీవ్రమైన ఒక వ్యతిరేక చర్యగా, పాకిస్తాన్ దేశ వ్యతిరేక చర్యగా పాకిస్తాన్ ప్రభుత్వం పరిగణించి సల్మాన్ ఖాన్ను ఉగ్రవాది అన్న ఒక ముద్ర వేసింది. పాకిస్తాన్లో అండి ఉగ్రవాద నిరోధక చట్టం ఉంది. నైన్టీన్ నైన్టీ సెవెన్లో నాలుగవ షెడ్యూల్ కింద సల్మాన్ పేరును యాడ్ చేసింది. ఉగ్రవాదులతో సంబంధాలున్నట్టు అనుమానించే వ్యక్తులు ఉండేటటువంటి ఒక బ్లాక్ లిస్ట్ ఉంటుంది. అందులో సల్మాన్ ఖాన్ పేరును కూడా జాయిన్ చేసింది. సో బ్లాక్ లిస్ట్లో ఉన్న వ్యక్తుల యొక్క కదలికల మీద పాకిస్తాన్ చట్టాల ప్రకారం వాళ్ళు నిఘా పెడతారు, వాళ్ళ మీద ఆంక్షలు విధిస్తారు, అవసరమైతే చట్ట ప్రకారం చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తారు. ఇది జరిగింది. అయితే సల్మాన్ ఖాన్ వ్యాఖ్యలు బెలూచిస్తాన్ వేర్పాటువాద నేతల్లో మాత్రం చాలా చాలా సంతోషాన్ని కలిగించాయి. బెలూచిస్తాన్ స్వాతంత్రం కోసం పోరాటం చేస్తున్న అక్కడ ఉన్నటువంటి ఒక ప్రముఖ లాయర్ మీర్ యార్ బలూచ్, ఆయన సల్మాన్ ఖాన్ చేసిన వ్యాఖ్యలు ఆరు కోట్ల మంది బెలూచిస్తాన్ ప్రజలకు ఆనందాన్ని కలిగించాయి అని చెప్పి ఆయన మాట్లాడాడు. నిజానికి సల్మాన్ ఖాన్ చేసిన వ్యాఖ్యల కంటే బెలూచిస్తాన్లో ఉన్న ప్రముఖులు, అంటే బెలూచిస్తాన్ స్వాతంత్రం కోసం పోరాడుతున్నటువంటి ప్రముఖులు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, సల్మాన్ ఖాన్ను పొగుడుతూ చేస్తున్నటువంటి వ్యాఖ్యలు పాకిస్తాన్ ప్రభుత్వానికి కంటగింపుగా మారాయి. అంటే అత్త తిట్టినందుకు కాదు తోడికోడలు నవ్వినందుకు టైపులో పాకిస్తాన్ ప్రభుత్వానికి చాలా కోపం తెప్పించాయి. సో సల్మాన్ ఖాన్ను పాకిస్తాన్ ప్రభుత్వం ఉగ్రవాదిగా ప్రకటిస్తూ అధికారికంగా కొన్ని గంటల క్రితమే నోటిఫికేషన్ జారీ చేసింది. వాళ్ళ అన్ని న్యూస్ పేపర్స్లో కూడా దాన్ని పబ్లిష్ చేశారు. అంటే ఏకంగా ఉగ్రవాదుల జాబితాలో చేర్చేసింది. ఇక్కడ మనం ఆలోచించడానికి ఒకటి రెండు అంశాలు ఉన్నాయి. అసలు సల్మాన్ ఖాన్ ఉద్దేశపూర్వకంగా అన్నాడా లేదా అంటే నాకు తెలిసి ఉద్దేశపూర్వకంగా అని ఉండడు. ఆ మాట్లాడేటప్పుడు ఆ మాటలలో తడబడి మాట్లాడినటువంటి మాటలాగానే నాకు అనిపించింది. తడబడి కూడా కాదు, ఏదో ఆ బెలూచిస్తాను, ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను, ఇస్తాను ఇస్తాను టైప్లో బెలూచిస్తాను అనేది అనేసాడు అంతే తప్ప సల్మాన్ ఖాన్కి ఏమి బెలూచిస్తాన్ ప్రత్యేక దేశం కావాలి అన్న ఉద్దేశాలు కానీ, లేకపోతే పాకిస్తాన్కి వ్యతిరేకంగా పనిచేయాలన్నటువంటి ఉద్దేశాలు కానీ ఉన్నాయి అని అయితే నేను అనుకోను. అసలు ఆ రేంజ్లో ఆలోచిస్తాడు పాకి salman khan అని కూడా నేను అసలు అనుకోను. ఆయన వేరు, ఆయన జీవితం వేరు, ఆయన కథ కమామీషు అంతా వేరే ఉంది. ఓకే, బట్ పాకిస్తాన్ ప్రభుత్వము ఎంత తీవ్రంగా రియాక్ట్ అయిందో చూడండి. కానీ ఇక్కడ నేను పాకిస్తాన్ ప్రభుత్వాన్ని అప్రిషియేట్ చేయకుండా ఉండలేకపోతున్నాను. ఎందుకనంటే మన భారతదేశంలో గత డెబ్బై సంవత్సరాలుగా వామపక్ష భావజాలం ఉన్నటువంటి చాలామంది వాళ్ళ వ్యాసాలలో, పత్రికలలో రాసే ఎడిటోరియల్స్లో, వాళ్ళ మీటింగ్స్లో ఏం మాట్లాడేవాళ్ళు కాశ్మీర్ గురించి అంటే కాశ్మీర్ ఒక ప్రత్యేక దేశము అన్నట్టు మాట్లాడుతూ ఉండేవాళ్ళు మన భారతదేశంలో చాలామంది వామపక్ష భావజాలానికి చెందినటువంటి నేతలు. ఈవెన్ నక్సలైట్లలో కూడా చాలామంది మీరు గమనించండి, వాళ్ళ సాహిత్యం ఎప్పుడైనా సరే మీరు చదవగలిగే అవకాశం వస్తే చదవండి, చూడండి, వాళ్ళు మాట్లాడేటప్పుడు వినండి. ఈవెన్ వరవరరావు గారు లాంటి వాళ్ళు సీనియర్స్ కానీ వాళ్ళు ఎప్పుడైనా మాట్లాడినప్పుడు కాశ్మీర్కి సంబంధించి మీరు వినండి, భారత ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు. కాశ్మీరు ప్రజలు అక్కడ ఏదో కోరుకుంటున్నారు, అది భారత ప్రభుత్వం ఇవ్వలేకపోతుంది, కాశ్మీర్ అసలు స్వతంత్ర దేశము, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వదిలేయాలి అన్నట్టు మాట్లాడుతుంటారు. ఎలాంటిది ప్రచారం చేశారంటే వామపక్ష భావజాలం ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు చేసిన ప్రచారాన్ని చాలామంది తెలిసి తెలియని ఆ నెక్స్ట్ జనరేషన్ పిల్లలు అమాయకత్వంతో అజ్ఞానంతో మాట్లాడుతుంటారు. ఏం ప్రచారమో తెలుసా? ఏ కాశ్మీర్ లోపల, ఆ జమ్మూ కాశ్మీర్ లోపల ఒక ఎలక్షన్స్ పెట్టేసేయండి, ఏమని అసలు కాశ్మీర్ను ప్రత్యేక దేశంగా పెట్టాలా వద్దా, మీరు భారతదేశంలో కలిసి ఉంటారా లేకపోతే ప్రత్యేక దేశంగా పెట్టాలా లేదని ఒక ఎలక్షన్ లాంటిది ఏదో పెట్టేసేయండి, అందులో ఓటేస్తారు కదా రెఫరెండం లాగా, దాన్ని బట్టి డిసైడ్ చేసేసేయండి, వాళ్ళ ప్రత్యేక దేశం కావాలంటే ఇచ్చేసేయండి, వదిలేసేయండి. ఇది తెలిసి తెలియని అజ్ఞానంతో కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. అంటే కాశ్మీర్ లోపల ఎన్ని వేర్పాటువాద సంఘాలు ఉన్నాయి, కాశ్మీర్ని భారతదేశం నుంచి విడగొట్టడానికి ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నాయి, పాకిస్తాన్ ఎన్ని ఎన్ని ప్రయత్నాలు చేస్తుంది, ఇవన్నీ తెలియనటువంటి వాళ్ళు. సో మన భారతదేశంలో ఈ వామపక్ష భావజాలం ఉన్నటువంటి వాళ్ళు చాలా ఓపెన్గా తిరిగారు, చాలా ఓపెన్గా వాళ్ళ భావాలు ప్రకటించారు. కాశ్మీరు భారతదేశంలో అసలు ఒక అంతర్భాగమే కాదు అన్నట్టు రకరకాల వ్యాసాలు, రకరకాల పైత్యాలు ప్రదర్శించినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా కూడా అక్కడక్కడ ప్రదర్శిస్తూ ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఆర్టికల్ త్రీ సెవెంటీకి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు కూడా మనకు అక్కడక్కడ చాలామంది తారసపడుతూ ఉంటారు. కాంగ్రెస్ పార్టీ అభిప్రాయాలు అదే కదండి, పాకిస్తాన్ అభిప్రాయము కాంగ్రెస్ పార్టీ అభిప్రాయానికి పెద్ద తేడా ఏముండదు ఆర్టికల్ త్రీ సెవెంటీ విషయంలో. సేమ్ వామపక్ష భావజాలం ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలా మంది మాట్లాడుతుంటారు, మేధావుల ముసుగులో ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది మాట్లాడుతుంటారు. అలా మాట్లాడినటువంటి వాళ్ళల్లో ఎంతమందిని గత డెబ్బై సంవత్సరాలుగా భారత ప్రభుత్వము తీవ్రవాదులుగా ప్రకటించి ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి, మీకే తెలుస్తుంది. వీడు కాశ్మీరు భారతదేశంలో అంతర్భాగం కాదు అన్నట్టు వాక్యం మాట్లాడాడు, ఆ మీనింగ్ వచ్చేలాగా మాట్లాడాడు, కాబట్టి నేను వీడిని తీవ్రవాద లిస్టులో జాయిన్ చేస్తున్నాను అని చెప్పి ఎంతమందిని తీవ్రవాద లిస్టులో భారత ప్రభుత్వం చేర్చి ఉంటుంది అనేది మీరు అనుకుంటున్నారు? ఆలోచించండి, మీకే తెలుస్తుంది. కాస్తో కూస్తో భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత గత పదకొండేళ్లుగా ఒక్కొక్కడు కంట్రోల్లో ఉన్నారు. ఇప్పుడు ఇంకా అమిత్ షా గారు విశ్వరూపం చూపిస్తున్నారు. మనం ఎక్కువగా యోగి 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 ఆదిత్యనాథ్ గారి గురించి మాట్లాడుకుంటాం, ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి కాబట్టి రాష్ట్రానికి, అందులో జరిగేవి కాస్త ఆసక్తికరంగా ఉంటాయి విషయాలు కాబట్టి మనం మాట్లాడుకుంటాం. కానీ చాలామంది ఏంటంటే అమిత్ షా గారిని చాలా తక్కువ లెవెల్లో చూస్తుంటారు యోగి ఆదిత్యనాథ్ గారి కంటే. నో, not at all, అలా చూడకండి. యోగి ఆదిత్యనాథ్ గారు ఒక రాష్ట్రానికి సంబంధించి వారు ఏరువేత కార్యక్రమం చేస్తున్నారు. అమిత్ షా గారు మొత్తం భారతదేశానికి సంబంధించి ఏరువేత కార్యక్రమం చేస్తున్నారు. లెవెల్ ఇంకా చాలా పెద్దది అమిత్ షా గారు హ్యాండిల్ చేస్తున్నటువంటిది. రెడ్ కారిడార్ అని చెప్పుకునేటటువంటివి దాదాపు నూట యాభై దాకా జిల్లాలలో రెడ్ కారిడార్ అనేది ఉండేది నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం వచ్చిన టైంలో చూస్తే. అంటే అన్ని జిల్లాలలో, అంటే span of eight to nine states అనమాట. అన్ని జిల్లాలలో రెడ్ కారిడార్ అని చెప్పి నక్సలైట్ల యొక్క అడ్డా, మావోయిస్టుల అడ్డా ఉండేది. ఇప్పుడు దాన్ని చాలా చాలా తగ్గించుకుంటూ వచ్చారు. ఎక్కువ మాడితే ఇప్పుడు ఆరు జిల్లాలకు పరిమితం అయ్యింది. ఇప్పుడు ఆ హిడ్మా అనేవాడిని వెతుకుతూ ఉన్నారు. అమిత్ షా గారు చాలా చాలా అద్భుతంగా అండి స్ట్రాటజికల్గా నడిపిస్తూ ఉన్నారు. లొంగిపోయే వాళ్లకు భారీగా ఇనాములు ఇస్తున్నారు, లొంగిపోయినటువంటి వాళ్లకు ఉద్యోగాలు ఇస్తున్నారు. గిరిజన అమ్మాయిలు ఉంటారు కదా, వాళ్ళకు ఉద్యోగాలు పోలీస్ డిపార్ట్మెంట్లోనే కానిస్టేబుల్గా ఉద్యోగాలు ఇచ్చి మిగతా నక్సలైట్లను ఎతకండి అని చెప్పి వాళ్ళకి తుపాకులు చేతిలోకి ఇస్తున్నారు. మొత్తం అక్కడ అడవుల్లో ప్రతి అడ్డా తెలుసుకోవడం కోసం ఈ గిరిజన మహిళలు, లొంగిపోయినటువంటి మహిళా నక్సలైట్లకు ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళ నుంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటూ ఉన్నారు. చాలా స్ట్రాటజికల్గా అమిత్ షా గారు పావులు కదుపుతూ ఉన్నారు. అంటే రాబోయే వందేళ్ల వరకు కూడా మళ్ళీ ఎవడు మావోయిజం, నక్సలిజం అని చెప్పి భారతదేశంలో మాట్లాడలేడు. ఆ స్థాయిలో తొక్కిపారేస్తున్నారు. డెబ్బై ఏళ్లుగా ఒక రాకాసిలాగా విజృంభించినటువంటి దాన్ని తొక్కిపారేస్తున్నారంటే ఎంత స్ట్రాటజికల్గా, ఎంత వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారో చూడండి అమిత్ షా గారు. ఇప్పుడు క్రమక్రమంగా తగ్గింది. కాశ్మీర్ విషయంలో ఈ ఎర్రచొక్కగాళ్ళు, మావోయిస్టు గాళ్ళు బయట కానీ ఈ ఎడిటోరియల్స్లో కానీ కాశ్మీర్ మన భారతదేశంలో అంతర్భాగం కాదు అని చెప్పి రాసుకుంటూ వచ్చేటటువంటి వాళ్ళ సంఖ్య బాగా తగ్గుతూ వచ్చింది. ఎందుకంటే ఎవడన్నా రాశాడంటే జనాలే తిట్టేటటువంటి పరిస్థితి భారతీయ జనతా పార్టీ తీసుకొని వచ్చింది. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతమంది కాశ్మీర్కి వ్యతిరేకంగా మాట్లాడినప్పటికీ వాళ్ళని అసలు లైట్గా తీసుకున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు salman khan విషయంలో చూడండి, జస్ట్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, అది కూడా బెలూచిస్తాన్కి స్వాతంత్రం రావాలి అని చెప్పి మాట్లాడలేదు, బెలూచిస్తాను వేర్పాటువాదం గురించి మాట్లాడలేదు, అసలు ఏం మాట్లాడలేదు, అసలు ఆ పొలిటికల్ టాపికే ఎత్తలేదు salman khan. ఆయన కర్మగాలి ఇక్కడికి చాలామంది వచ్చారు, ఈరోజు పాకిస్తాన్ నుంచి చాలామంది వచ్చారు, ఆఫ్ఘనిస్తాన్ నుంచి చాలామంది వచ్చారు, బెలూచిస్తాన్ నుంచి చాలామంది వచ్చారు అని చెప్పి అన్నాడు ఆ స్పీడ్లో. అసలు ఆయన ఉద్దేశం కూడా అది కాదు, బెలూచిస్తాన్ స్వాతంత్రం పొందాలని, వేర్పాటువాదం, పాకిస్తాన్, అసలు పాకిస్తాన్కి సంబంధించినటువంటి రాజకీయాలు salman khan ఎప్పుడు మాట్లాడాడు. చూస్తే ఒక రకంగా చెప్పాలంటే అక్కడ కూడా అత్యధిక శాతం ముస్లిమ్స్ ఉన్నారు కాబట్టి పాకిస్తాన్లో వాళ్ళకు పాజిటివ్గానే salman khan యొక్క వ్యవహారము, వ్యవహార శైలి అదంతా కూడా ఉంటుంది. ఎందుకంటే పాకిస్తాన్లో కూడా వీళ్ళ సినిమాలు చాలా అద్భుతంగా ఆడతాయి. ఖాన్ల సినిమాలు, ఖాన్ త్రయం, సల్మాన్, షారుఖ్ అండ్ ఆమిర్ ఖాన్, వీళ్ళ సినిమాలు పాకిస్తాన్లో చాలా అద్భుతంగా ఆడతాయి. ఇంకా వీళ్ళు సినిమాలు తీసేటప్పుడు కూడా చాలా చక్కగా కేర్ తీసుకుంటారు. పాకిస్తాన్కి ఎక్కడ వ్యతిరేకంగా డైలాగులు ఉండకూడదు, సీన్స్ ఉండకూడదు అని చెప్పి కేర్ తీసుకుంటారు. మీరు లాస్ట్ థర్టీ ఇయర్స్లో చూస్తే పాకిస్తాన్కి వ్యతిరేకంగా సినిమాలు తీసినటువంటి హీరోలు లేదా యాక్ట్ చేసినటువంటి హీరోల లిస్ట్ కనుక మీరు అత్యధిక శాతం తీసుకొని చూస్తే అందులో హృతిక్ రోషన్ కనిపిస్తాడు, లక్ష్య లాంటి సినిమాలలో యాక్ట్ చేశాడు, మిషన్ కాశ్మీర్ లాంటి సినిమాలలో యాక్ట్ చేశాడు, హిందువు. అలాగే అంతకంటే ఎక్కువ సినిమాలలో మాస్ మసాలా దట్టించి యాక్ట్ చేసినటువంటి వ్యక్తి ఎవరు? సన్నీ డియోల్. దూద్ మాంగేతో హమ్ ఖీర్ దేంగే, కాశ్మీర్ మాంగేతో హమ్ చీర్ దేంగే అని చెప్పి ఇలాంటి డైలాగులు పెట్టి సన్నీ డియోల్ ఎన్నో సినిమాలలో యాక్ట్ చేశాడు. సన్నీ డియోల్ హిందూ, పంజాబీ హిందూ. సో salman khan పాకిస్తాన్కి వ్యతిరేకంగా పనిచేస్తాడని మాట్లాడతాడని నేనైతే అనుకోను. పాకిస్తాన్ వాళ్ళకు కూడా ఆ విషయం తెలుసు. కాకపోతే పాకిస్తాన్ ప్రభుత్వం ఏంటంటే బెలూచిస్తాన్ అన్నదాన్ని ప్రత్యేక దేశంగా వచ్చే మీనింగ్లో ఎవడు మాట్లాడినా వాడిని మేము తీవ్రవాదిగా ప్రకటిస్తాము అనే ఒక స్ట్రాంగ్ కమిట్మెంట్ని, స్ట్రాంగ్ మెసేజ్ను బెలూచిస్తాన్ ఆ ప్రాంతంలో ఉండే ఆరు కోట్ల మంది జనాభాకు పంపించదలుచుకుంది. అందుకని చెప్పి salman khan ఇప్పుడు తీవ్రవాద లిస్టులో జాయిన్ చేసింది పాకిస్తాన్. అఫ్ కోర్స్ నెక్స్ట్ భారత ప్రభుత్వం డెఫినెట్గా ఖండిస్తుంది ఈ విషయాన్ని. అదంతా మీరు తర్వాత చూడొచ్చు. అది విషయం. ధన్యవాదాలు.